కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ప్రతిరోజు దేవుని వాగ్దానములు వినుట వలన రోజంతా దేవుని కాపుదల, మనసుకు నెమ్మది, దేవుని యొక్క మెండైన దీవెన ఆశీర్వాదములు కలుగును. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథము నుండి యెషయా గ్రంథము మూడవ అధ్యాయము పదవ వచనం. మీకు మేలు కలుగునని నీతిమంతులతో చెప్పుము, వారు తమ క్రియల ఫలము అనుభవింతురు. Praise the Lord, hallelujah. యెహోవా దేవుడు యెషయా గారితో దర్శనములో మాట్లాడుచున్నారు. నీతిమంతులు, యథార్థవంతులు, దేవుని యందు భయభక్తులు గలవారు, వాక్యానుసారంగా జీవించేవారు వారు చేసిన క్రియల ప్రతిఫలము అనుభవించెదరు. ఎందుచేతనగా మంచి కార్యములు చేసినప్పుడు, ఇతరులకు మేలు జరిగించినప్పుడు, సాటివారికి సహాయం చేసినప్పుడు, ఆపదలో ఉన్న వారిని ఆదరించినప్పుడు మనము చేసిన మేలులు మేలుల యొక్క ప్రతిఫలము ఖచ్చితంగా అనుభవిస్తాము. ఎందుచేతనగా యెహోవా దేవుడు సృష్టికర్త అయిన దేవుడు నీతిమంతులకు తెలియజేయుచున్నారు, మీరు చేసిన క్రియల యొక్క ప్రతిఫలము తప్పకుండా అనుభవించవలసి ఉన్నది. కావున ప్రియ సహోదర సహోదరి, దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన వాక్యమును అంగీకరించి దేవుని చిత్తాన్ని జరిగించే వారిగా ఉన్నామా? బాప్తిస్మము పొంది మారు మనసు పొంది లోకస్తులతో ఏకమై వారితో ఏకీభవిస్తున్నామా? ఒకసారి మనల్ని పరీక్షించుకుందాం. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన యందు నమ్మిక ఉంచి వాక్యానుసారంగా నడుచుకునేవారు ఇతరులకు, సాటివారికి కీడు చేయకూడదు, అపకారము తలపెట్టకూడదు, బాధపరచకూడదు, సాటివారిని అవమానించకూడదు, వేదనకు గురి చేయకూడదు, సాటివారిని ఇబ్బందులకు గురి చేయకూడదు, ఇతరుల హృదయాన్ని గాయపరచకూడదు. మనము చేసిన క్రియల ప్రతిఫలము తప్పకుండా అనుభవించాల్సిందే. కావున ప్రియ సహోదర సహోదరి, నీతిగా, యథార్థముగా, నమ్మకముగా జీవిద్దాం. దేవుడు మనకు వాక్యము ద్వారా తెలియజేసినవన్నీ అనుదిన జీవితంలో అనుసరించి దేవుని దీవెనలు ఆశీర్వాదములు పొందుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపాశక్తి సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించినాం తండ్రి. మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడు, సర్వాధికారివి, మీకు స్తోత్రములు. ఈ వేకువని లేచి ఎందరైతే మీ వాక్యమును విని మిమ్మల్ని అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలనందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ వాక్యము వినక లోకము తట్టు పాపము తట్టు తిరిగి ఉన్నారో అటువంటి బిడ్డలందరూ మారు మనసు పొంది రక్షింపబడి మీ వాక్యము తట్టు తిరిగి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే వారిగా చేయండి. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగం దయచేయండి. ఉద్యోగం నిమిత్తము అప్లై చేసిన బిడ్డలకు మంచి సమాచారం అందులాగున మీ కృప ఉంచండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేస్తున్న పనుల్లో రాకపోకల్లో కాపాడండి. ట్రాన్స్ఫర్స్ నిమిత్తం అప్లై చేసిన బిడ్డలకు వారు కోరుకున్న ప్రాంతాలలో ట్రాన్స్ఫర్స్ జరుగులాగున మీ కృప ఉంచండి. గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలము దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. ప్రమోషన్స్ నిమిత్తము, రిటైర్మెంట్స్ నిమిత్తము అప్లై చేసిన బిడ్డలకు క్షేమమైన సమాచారం అందులాగున మీ కృప ఉంచండి. మీ చిత్తమైతే వారు ఆశించిన ఫలితము పొందుకునేలా మీ కృప ఉంచండి. కన్నీటిలో ఉన్న బిడ్డల యొక్క కన్నీరు నాట్యముగా మారలాగున మీ కృప ఉంచండి. దుఃఖంలో ఉన్న బిడ్డలను ఓదార్చండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. దిక్కులేని వారిని, దీనులను, అనాథలను ఆదరించండి. వారికి కావలసిన ఆర్థిక వనరులు దయచేయండి. ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధల నుండి విడుదల దయచేయండి. కృంగి ఉన్న వారిని లేవనెత్తండి. సమృద్ధి దయచేయండి. సహాయం దయచేయండి. గొప్ప కార్యములు, ఆశ్చర్య కార్యములు, అద్భుత కార్యములు జరిగించండి. కుటుంబ కలహాల నుండి విడుదల దయచేయండి. ఒకరినొకరు అర్థం చేసుకొని శాంతి సమాధానంగా జీవించే కృప దయచేయండి. కార్లు, బస్సులు, రైళ్లు, విమానాలు, నౌకలు, ఇతర వాహనములలో ప్రయాణించే బిడ్డలను వారి వారి గమ్యస్థానములు క్షేమంగా చేరుకునేలా మీ కృప ఉంచండి. డ్రైవర్స్ను, పైలట్స్ను కాపాడండి. వాహనములు నడుపుచుండగా వారి చుట్టూ మీ యొక్క దూతలను కావలించండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.